అయితే నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అద్భుతంగా విజయవంతం కావడం, సో సుమారుగా ముప్పై వేల నుంచి నలభై వేల మంది వరకు కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని చూసేందుకు ముందుకు రావడం ఒక అద్భుతమనే చెప్పాల. టోటల్గా జైలు దగ్గర నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దాకా సెవెన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ మొత్తం ట్రావెల్ చేశాం. ఈ ట్రావెల్ చేసిన ప్రతి అడుగులో కూడా జనాలు జగన్మోహన్ రెడ్డి గారికి నీరాజనం పట్టడం చూస్తే ఇంతటి ఆదరణ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్షంకి వచ్చినటువంటి కేవలం ఒక్క సంవత్సరంలోనే, ఇంకా ఎన్నికలు ఇంకా చాలా దూరంలో ఉండగానే ఒక ప్రతిపక్ష నాయుడికి ఇంత అపూర్వమైనటువంటి ఆదరణ స్పందన కనిపించడం ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చూసుండరు. అంతటి ఆదరణ నిన్న కనిపించింది. దీనికంటే ముందు ఒక రెండు విషయాలు మీ దృష్టికి కూడా తీసుకుని రావాలి. అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి గోవర్ధన్ రెడ్డి గారి గురించి కానీ, అలానే ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో జరగల ఒక సీనియర్ మోస్ట్ నాయకుడి మీద ఇంటి మీద దాడి జరగడం అత్యంత జుగుప్సాకరం. సో అలాంటి సందర్భం జరిగిన తర్వాత ఈ రెండు ఇన్సిడెంట్స్కి సంబంధించి మా నాయకుడు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి మా నాయకుడు పరామర్శించడానికి నెల్లూరుకు వస్తూ ఉంటే ఎన్ని ఆంక్షలు పెట్టారంటే, కనీసం హెలిప్యాడ్కి మేము అప్లై చేసుకుంటే, అంటే మా ప్రైవేట్ ల్యాండ్స్లో పర్మిషన్ ఇవ్వమన్నా కూడా పర్మిషన్ ఇవ్వకుండా లాస్ట్ మంత్ మూడో తారీఖున వస్తామంటే రెండో తారీఖు దాకా కూడా పర్మిషన్ గురించి ఏ మాట కూడా చెప్పలే, అసలు ఎందుకు ఇస్తున్నామనేది కూడా చెప్పలే. ఇరవై నాలుగు గంటల ముందు జైలు పక్కన ఒక అటవీ ప్రాంతం ఉంటే ఆ అటవీ ప్రాంతంలో హెలిప్యాడ్ ఏర్పాటు చేసుకోమన్నారు. దానికి దారి లేదు, హెలిప్యాడ్ పూర్తిగా అడవి ప్రాంతం, జనసంచారం కూడా ఉండదు. సో అట్లాంటి ప్రాంతంలో హెలిప్యాడ్ ఏర్పాటు చేసుకొని పక్కనే ఉన్నటువంటి జైల్లో పరామర్శించి వెళ్ళిపోవాలంటే అది సాధ్యం కాదని ఆ రోజు డ్రాప్ చేసుకున్న తర్వాత నిన్నటి రోజున ముప్పై ఒకటో తారీఖున మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్ ఉందని చెప్పిన తర్వాత వాళ్ళు అదే ఆ హెలిప్యాడ్ మాత్రమే ఇస్తామంటే మేము అక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యాం. ఎందుకంటే మా లీడర్స్ ఇద్దరు నాయకుల్ని పరామర్శించడానికి రావడం, వారిని పరామర్శించడం ఇవన్నీ కూడా ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు కాబట్టి తప్పకుండా నా అధికారులు చెప్పినటువంటి ఆ హెలిప్యాడ్ని తీసుకున్నాం. మీరందరూ కూడా చూసుంటారు, ఆ అడవిని క్లియర్ చేసుకోవడానికి మాకు ఐదు రోజులు డే అండ్ నైట్ పనిచేయాల్సి వచ్చింది. ఒక కిలోమీటర్ రోడ్డు మేమే వేసుకోవాల్సి వచ్చింది, హెలిప్యాడ్ నిర్మాణం చేసుకోవాల్సి వచ్చింది. అంత కష్టసాధ్యమైనటువంటి ప్రాంతంలో హెలిప్యాడ్ని ఇవ్వడం, ఆ తర్వాత అనేకమైనటువంటి కండిషన్స్, ఎక్కడ కూడా మనము ఒక వ్యక్తి వస్తా ఉన్నాడు అన్నప్పుడు ఈ ప్రజాస్వామ్య దేశంలో ఇన్ని కండిషన్స్ పెడతారా అనిపించేది. ఫస్ట్ పాయింట్ ఏమో హెలిప్యాడ్ దగ్గర కానీ జైలు దగ్గర కానీ పది మంది కంటే ఎక్కువ ఉండకూడదు అంటారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారింటి దగ్గర అయితే ఒక్కరు కూడా ఉండకూడదు అని ఇచ్చినారు. అలానే జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మూడు వెహికల్స్ మాత్రమే ఉండాలనే కండిషన్ పెట్టినారు. వాళ్ళు మాత్రం పోలీసులు మాత్రం పన్నెండు వెహికల్స్లో ఉంటారంట. అంటే మనుషులు ఎవరు కూడా దగ్గరికి రాకుండా చేయడానికి వాళ్ళు మాత్రం ట్వెల్వ్ వెహికల్స్కి పర్మిషన్ తీసుకొని మమ్మల్ని మూడు వెహికల్స్లో మాత్రమే ఉండమని చెప్పారు. సో ఇలాంటి కండిషన్స్ని పెట్టడం. ఆ తర్వాత రోజుకి వచ్చేటప్పటికల్లా సుమారుగా సుమారుగా థర్టీ ఫైవ్ కండిషన్స్ దాకా కూడా పెట్టించినారు. రకరకాలైనటువంటి కండిషన్స్ అడుగడుగున, అంటే హెలిప్యాడ్ దగ్గర పొజిషన్ ఎట్లా ఉంటుంది, ఎవరెవరు ఉంటారు, అదేవిధంగా జైలు దగ్గర ఎవరెవరు ఉంటారు, బై రోడ్డు వచ్చేటప్పుడు ఎక్కడెక్కడ ఎవరెవరు ఉంటారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర ఎవరెవరు ఉంటారు, ఇలాంటివన్నీ కూడా డీటెయిల్స్ చెప్పంటారు. వాళ్ళ పేర్లు అడిగారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర కానీ మధ్యలో ఎవరైనా కూడా వ్యక్తులు వస్తే వాళ్ళ పేర్లు లిస్ట్ ఇవ్వమంటారు. అన్నీ సాధ్యమవుతాయా? అలానే వెహికల్స్ కనుక మనం పెడితే ఆ వెహికల్ నెంబర్స్ అడుగుతా ఉన్నారు. అదేవిధంగా డ్రైవర్ డ్రైవర్ పేరు, ఫోన్ నెంబరు, డ్రైవింగ్ లైసెన్సులు అడగడం. ప్రతి ఇరవై మందికి ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ కావాలంటారు. అంటే ఆ ఇరవై మందిలో ఏదైనా ఎవరైనా ఏదైనా పొరపాటు చేస్తే కూడా ఎవరిని మీద మేము చర్యలు తీసుకోవాలనే దానికి ప్రతి ఇరవై మందికి ఒక రెస్పాన్సిబుల్ నేమ్ అడుగుతారు. సో ఇవన్నీ సాధ్యం కాదు. అసలు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి అయితే మాత్రం చాలా కండిషన్స్ పెట్టినారు. అంటే అక్కడ ఆ ఏరియాలో ఎవరు వచ్చినా కూడా ఆ మనిషి పేరు కావాలంటారు. సో అసలు మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేకుంటే ఒక నియంతృత్వ దేశంలో ఉన్నామా, ఏంటి, ఎక్కడికి వెళ్తా ఉన్నాం? ఇలాంటి కండిషన్స్ అన్ని కూడా పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను అడ్డుకోవడానికి ప్రయత్నించినప్పుడు చాలా బాధ అనిపించింది. సో ఇంత ఇటువంటి ఎప్పుడు కూడా చూడలే ఎవరు కూడా. ఒక ముఖ్యమంత్రి అయినా కానీ మాజీ ముఖ్యమంత్రి అయినా కానీ ఒక నాయకుడు వచ్చేటప్పుడు ఇన్ని కండిషన్స్ని పెట్టడం అనేది చూడాలి. దీనికంటే భిన్నంగా ఇంకా కూడా ముప్పై ఒకటో తేదీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే ముప్పయో తేదీ అర్ధరాత్రి ఒంటి గంట నుంచి తెల్లవారు ఆరు దాకా లీడర్స్ అందరికీ కూడా సుమారుగా జిల్లాలో మూడు వేల మందికి నోటీసులు ఇచ్చినారు. ఏమని ఇచ్చినారు ఆ నోటీసుల్లో? మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్కి ఎవరినైనా కనుక తీసుకెళ్తే మీ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం, కేసులు పెడతామని చెప్పి ఇచ్చినారు. ఇంకా కూడా దౌర్భాగ్యం ఏంటంటే మహిళా లీడర్స్కి రాత్రి ఒకటిన్నర ఆ సమయంలో వాళ్ళకి ఫోన్లు చేసి మీరు బయట రండి, మీకు నోటీసులు ఇవ్వాలని చెప్పి అర్ధరాత్రి మహిళల్ని బయట పిలిపించి నోటీసులు ఇచ్చి సంతకాలు పెట్టించుకుని వెళ్ళారు. ఎక్కడైనా మనం చూసినామా మన భారతదేశంలో కానీ ప్రధానంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటి సంస్కృతి ఎక్కడైనా కూడా? జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఆదరణ ఉన్నటువంటి వ్యక్తి, ఆయన వస్తా ఉన్నారంటే ఏంటి ఇవన్నీ చేయడం? వీటన్నిటికీ మించి ముప్పై ఒకటో తేదీ ఉదయాన, అంటే నిన్నటి ఉదయాన అన్ని రోడ్లు దిగ్బంధం చేసినారు. సుమారుగా మాకున్న సమాచారం మూడు వేల మంది పోలీసుల్ని నెల్లూరు నెల్లూరు చుట్టుపక్కల మోహరించినారు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారి కోసం కాదు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం మనుషులు ఎవరు రాకుండా, ఆయన చూడడానికి ఎవరు రాకుండా చేయాలని. సో అన్ని రోడ్లు దిగ్బంధం చేయడంతో పాటు ఎక్కడైతే లింక్ రోడ్స్ ఉన్నాయో, అంటే ఎక్కడైనా లింక్ రోడ్స్ లో నుంచి సిటీలోకి ఎంటర్ అవుతారని చెప్పి జేసీబీలు పెట్టి రోడ్లని ధ్వంసం చేసినారండి, గుంటలు తీసేసినారు. ఎక్కడైనా ప్రభుత్వాలు రోడ్లను బాగు చేయడం చూసినామేమో కానీ ప్రతిపక్ష నాయకుడు వస్తా ఉన్నాడని చెప్పి ఆ ప్రతిపక్ష నాయకుడు సభలకు రాకుండా ఉండడానికి గుంతలు రోడ్లని గుంతలు పాలు చేసినటువంటి ప్రభుత్వాలు ఎక్కడ కూడా చూడాలి. అక్కడ ఉన్నటువంటి స్థానికులు అడ్డుకొని ఎందుకయ్యా మా రోడ్లని ఇక్కడంతా కూడా ధ్వంసం చేస్తా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అయిపోగానే మరలా ఈ గుంటలు పూర్తి చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పినటువంటి వీడియోలను కూడా నిన్న మేము రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఎక్కడ కూడా అష్ట దిగ్బంధం చేస్తున్నారు, ఏ ఒక్కరు కూడా రాకుండా చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ గొప్పతనం ఏంటంటే ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకుడు నాయ నాయక నాయకుడు కార్యకర్తలతో పాటు సామాన్య ప్రజలు కూడా ఈ రెస్ట్రిక్షన్స్ అన్నింటినీ చూసిన తర్వాత ఏమవుతుంది, ఒక నాయకుడు వస్తా ఉన్నప్పుడు చూడడానికి వెళ్తే కేసులు పెడతారా? పెట్టుకొనివ్వండి. మనం ఏం తప్పు చేయట్లా, మనమేం కర్రలో కత్తులు పట్టుకొని పోవట్లా, నాయకుడిని చూద్దామని పోతా ఉంటే వీళ్ళు ఈ విధంగా నోటీసులు ఇవ్వడం ఏంటని ఈ నిన్నటి రోజున వేల మంది నిన్నటి రోజున రావడం అన్నది ఒక అద్భుతమనే చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఎక్కడా కూడా నిన్న ఎక్కడ చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా, ఎవరికి చిన్న ఇబ్బంది కలగకుండా ఆ భగవంతుని దయ వల్ల కావచ్చు, కార్యకర్తల నాయకులు చేసినటువంటి కృషి వల్ల చాలా చక్కగా నిన్న అన్ని వేల మంది జనాలు వచ్చినా కూడా ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేసుకున్నాం. ఎక్కడా కూడా మాకు అధికారుల దగ్గర నుంచి కానీ పోలీసుల దగ్గర నుంచి కానీ పెద్ద సహకారం కూడా లేదు. మేము వాలంటీర్లను పెట్టుకున్నాం, మేము సపరేట్గా ప్రైవేటు వ్యక్తులను కూడా కొంతమందిని నియమించుకొని ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా వాటర్ ఫెసిలిటీ దగ్గర నుంచి ఆ కాన్వాయ్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ వెళ్తా ఉంటే అక్కడ ఎవరు కూడా జనాలు పైన పడకుండా ఆ కాన్వాయ్ కిందకి రాకుండా జాగ్రత్తలు తీసుకోవడంలో కార్యకర్తలు, నాయకులు అందరం కూడా సమిష్టిగా పనిచేయడం వల్ల నిన్నటి ప్రోగ్రాం ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా విజయవంతమైంది. ప్రత్యేకంగా ఇన్ని బాధలు ఇబ్బందులు ఉన్నా కూడా నిన్నటి రోజున అక్కడికి రావడంలో ప్రజలు రావడం కానీ, అలానే కార్యకర్తలు, నాయకులు కానీ స్వచ్ఛందంగా అందరూ కూడా ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఆయన ఆశీర్వదించడం, అలానే ఎలా అయితే గోవర్ధన్ రెడ్డి గారి మీద అక్రమం కేసు పెట్టి ఆయన నిర్బంధించినప్పుడు, ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దౌర్జన్యం దాడులు జరిగినప్పుడు దానికి సంఘీభావంగా అలానే జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి చూడడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.